పెద్దపల్లి మండలం రాఘవపురం గ్రామంలోని సర్వే నంబర్ 1072లో గల భూమిని గ్రామ శ్మశాన వాటికను ఉపయోగిస్తున్నారు. ఇట్టి భూమిని సోలార్ ప్లాంటుకు కేటాయిస్తూ జిల్లా కలెక్టర్ ఉత్తర్వులు జారీ చేసిన సందర్భంగా రాఘవపూర్ గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సోలార్ ప్లాంట్ ఇక్కడ పెట్టొద్దని, మీకు కావాలంటే మరోచోట గవర్నమెంట్కు సంబంధించిన భూములు ఉన్నాయని అక్కడ సోలార్ ప్లాంట్ పెట్టుకోవచ్చని, ఇక్కడ గ్రామస్తుల కోసం కేటాయించిన శ్మశాన వాటికను ముట్టుకోవద్దని, ఇక్కడ మా తాతలు తండ్రులు సమాధులు ఉన్నాయని, ఇక ముందు కూడా మా గ్రామస్తులు చనిపోతే ఇక్కడ పెట్టుకోవడానికి మా గ్రామానికి దగ్గరగా ఉంటుందని చెప్పి మేము వాడుకోవడం జరుగుతుందని అన్నారు. దయచేసి మా శ్మశాన వాటికను ముట్టుకోకుండా మీరు మరో భూమిలో పెట్టుకుంటే మాకు ఎలాంటి అభ్యంతరం లేదని అన్నారు. లేని పక్షంలో మా గ్రామస్తులంతా ఆందోళనకు దిగుతామని హెచ్చరించారు.
శ్మశాన వాటికను మొత్తము కొంతమంది వ్యక్తులు కలిసి వందల గోరీలు ఉండే, ఇక్కడ వందల బొందలు ఉండే, ఇవన్నీ మొత్తము వాళ్ళ ఇష్టారాజ్యంగా తీసి పారేయడం జరిగింది. ఇందుకు మేము వచ్చి నిన్న మధ్యాహ్నము వాళ్ళని అడగడం జరిగింది, ఎందుకు ఇదంతా ఎవరు చేస్తున్నారు అంటే మాకు అధికారం ఉన్నది, మేము చేస్తాము, మాకు చెప్పిర్రు, మాకు అందరితోటి సంబంధాలు ఉన్నాయని చెప్పి మాట్లాడుతుర్రు. అది కాకుండా మేము ఏమన్నామంటే ఇది ఇట్లా చేయడం వల్ల పద్ధతి కాదు, మాకు రాను రాను శ్మశానం పెట్టుకోవడానికి ఇబ్బందులు ఉంటాయి కాబట్టి మీరు దీన్ని వెనుకకు తీసుకోవాలి, ఆఫ్ చేయాలని చెప్పి మేము గ్రామ సెక్రటరీని కలవడం జరిగింది. వాళ్ళు వచ్చి అడిగిన తర్వాత ఇక్కడ ఆపడం జరిగింది. ఇక్కడ ఎన్నో వందల బొందలు తవ్వి ఇదంతా తీసుకుపోయి ఇందులో వెళ్ళిన శవాలను కూడా అక్కడ పారేయడం జరుగుతుంది. ఇప్పుడు మీరు కూడా చూసిర్రు, అక్కడ ఒక శవం ఉన్నది. దయచేసి ఈ భూమిని మా రాఘపూర్ గ్రామానికి చెందేటట్టు చేయాలి. ఈ శ్మశాన వాటిక మాకు ఉండాలి. ఎందుకంటే
ఈ ప్రభుత్వం వ్యక్తులు అందరూ ఇక్కడ శ్మశానాలు గోర్లన్నీ కూలగొట్టి మట్టి అంతా దొంగలించుకుపోయి మమ్మల్ని ఇక్కడ రాఘపూర్ గ్రామంలో రాఘపూర్ రైతులకు ఇబ్బంది పెడుతున్నారు. ఈ ప్రభుత్వానికి మరియు మా యొక్క గోడును తెలియజేస్తున్నాము. కలెక్టర్ గారికి కూడా మా యొక్క గోడు తెలియజేస్తారు. ఏమనంటే కలెక్టర్ గారు ఆర్డర్ ఇచ్చిర్రు, ఈ గొర్రెలన్నీ కూలగొట్టమని అంటారు ఈ ప్రభుత్వం మనుషులు. దయచేసి ఈ గొర్రెలన్నీ మాకు ఈ జాగా అంతా మాకు శ్మశాన వాటికను కేటాయించిన జాగానంతా ఏ ఏ ప్రభుత్వం మాకు అప్పచెప్పాలని, దీంట్లో ఇవ్వరు, మళ్ళీ దాంట్లో ఏం పెట్టద్దని కోరుకుంటున్నాం.